మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పబోయేది మనం పెంచిన కుక్క, వీధి కుక్క ప్రవర్తన తెలుసుకుందాం. పెంచిన కుక్కకి వీధి కుక్కలకి ప్రవర్తన తెలుసుకుందాం. పెంచిన కుక్క అధికారాన్ని చూపిస్తుంది, వీధి కుక్క మర్యాదని చూపిస్తుంది. అర్థమైందా? మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇంట్లో కుక్కకి వీధి కుక్కకి తేడా ఉంది అనే మాట మీరు ఎక్కడైనా వినుంటారేమో, గుర్తు తెచ్చుకోండి. అవును, తేడాయే ఉంది. తేడా ఏంటో చెప్తాను. పెంచిన కుక్క, వీధి కుక్క, ఊరు కుక్క, ఊరు మీద కుక్క, రోడ్ల మీద కుక్క, జాతి కుక్క. ఇంట్లో జాతి కుక్కని పెంచుకుంటాం. సరే, ఇదంతా ఒక పక్కన పెట్టి మీకు అర్థమయ్యేలా చెప్తాను. మనుషుల్లోనే నేను చెప్తాను, తర్వాత తేడా చెప్తాను. మన కన్నపిల్లలు అధికారం ఎంతో చూపిస్తారు. అదే చుట్టప బంధువు పిల్లలు కొంచెం మర్యాదగా ఉంటారు, గౌరవంగా ఉంటారు, కొంచెం భయంతో ఉంటారు. అంటే ఏమనుకుంటారో ఏంటో అని కొంచెం అలా ప్రవర్తించి, అలా ప్రవర్తనతో ఆలోచనతో మనల్ని గౌరవంగా మనం చెప్పేది పని ఏదైనా చేస్తూ గౌరవంగా ఉంటారు. పరిచయం లేని పే వ్యక్తులు ఎంతో మర్యాదగా ఉంటారు కదా. అలాగే అదే కన్నపిల్లలు చనువుతో ఉంటారు, చాలా చనువుతో ఉంటారు.
నా తల్లిదండ్రులే కదా, నా బంధువులే కదా, అదే అమ్మమ్మ తాత, నానమ్మ తాత, ఇలా అర్థమైంది కదా. అదే బయట వ్యక్తి మీ కన్న పిల్లలు ఫ్రెండ్స్ వాళ్ళకి మీ కన్న పిల్లలకి తేడా తెలిసిపోతుంది కదా. వాళ్ళు ఎంత సిగ్గుతోనూ ఉంటారు, మర్యాదగా ఉంటారు, గౌరవంగా ఉంటారు. మీ పిల్లలు చాలా చనువుగా అక్కడ చురుగ్గా ఉంటారు. అర్థమైంది కదా. ఇప్పుడు కుక్కల్లో చెప్తాను. కుక్క జాతి కుక్క, పెంపుడు కుక్క, పెంచిన కుక్క. ఇంట్లో మీరు ఒక కుక్క పిల్లని తెచ్చి చాలా పెద్ద కుక్కను చేసి పెంచుతారు కదా. ఆ కుక్క మీ మీద అన్నం పెట్టేటప్పుడు చాలా ప్రదర్శిస్తుంటుంది, పై పైకి వచ్చి అన్నం చూడగానే వేరంగా పెట్టిమని, పాలైనా అన్నమైనా ఏదైనా. అదే వీధి కుక్కకి మీరు తీసుకెళ్ళేసినప్పుడు తన దూరంలోనే ఉండి తోకాడిస్తుంటుంది భయం భయంతో. పెట్టి కింద వేసిస్తే గబగబా మేము మీరు కొంచెం దూరంగా వెళ్ళాక మళ్ళీ దగ్గర కింద వేసి దగ్గర ఉన్నా కూడా వెళ్ళదు. కొంచెం మీరు వేసేసి వెళ్ళిపోయాక వెంటనే తినేస్తుంది. అదే మీరు ఇంట్లో పెంచిన కుక్క మీరు అన్నం పెట్టడానికి వెళ్ళినప్పుడు మీ పై పైకి వచ్చి లాక్కొని తినేద్దాం అన్నట్టు చనువు చూపిస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఊరు కుక్కలకి నమ్మకూడదు. కొన్ని కుక్కలు పిచ్చి కుక్కలు ఉంటాయి. పిచ్చి కుక్కలు మీరు తనేం అందకత అని అయితే మనకు ఒక భయం ఉంటుంది. కుక్కలు ఒకరి కుక్క రాదు కదా, రెండు మూడు కుక్కలు ఏవైనా బయటన మీరు తిన్నది పడేస్తారు కదా ఫుడ్, అప్పుడు ఆ కుక్కలు వస్తాయి. కానీ మనం భయపడతాం, మనం భయంగానే ఉంటాం.
కానీ కొంతమంది మొండి వాళ్ళు ఉంటారు, అదేం చేస్తుంది అన్నట్టు ప్రవర్తిస్తారు. ఆ మొండి వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఊరు కుక్కల్లో పిచ్చి కుక్కలు కూడా ఉంటాయి, చెప్పలేము. ఈ అమావాస్యలు పున్నాలకి ఎక్కువగా రెచ్చిపోతాయి అన్నమాట. కాబట్టి కొంచెం మన జాగ్రత్తలో మనం ఉంటే మంచిది. చాలామంది కుక్క కాటు వలన చనిపోతున్నారు. ఎందుకంటే అంత ప్రమాదకరం. కుక్క ఇన్న అప్పుడు కొన్నాళ్ళ క్రితం కుక్క కరిచిన భయ భయం అయితే ఉండేది, వెంటనే ఇంజక్షన్స్ కోర్సు తీసుకుండేవారు. ఇప్పుడు మరేమీ లేదు, మనిషి చనిపోయినంత విషం ఆ పళ్ళల్లో దిగిపోయాయి అన్నమాట. మనిషికి కాటు వేయగానే చనిపోతున్నాడు. కుక్క కాటుకి మనిషి చనిపోతున్నాడు. కుక్క పళ్ళులో విషమును తయారైపోయింది. అంటే తన శరీరం పాయిజన్గా ఉంది. అంతా ఊరు కుక్కలకి చాలా జబ్బులు వచ్చేసాయి. అందుకు మీరు జాగ్రత్తగా ఉండండి. ఊరు కుక్కల్ని నమ్మకండి. పెంపుడు కుక్కకు కూడా ఇంట్లో పెట్టి జాగ్రత్తగా ఉంచినా కూడా తనకు కూడా అప్పుడప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళి చెకప్లు చేయించాలి కుక్కకి, ఆరోగ్యంగా ఉందా లేదా అని. కాబట్టి పెంచిన కుక్క కూడా ట్రీట్మెంట్ చేయించాలి, చూపిస్తూ ఉండాలి. కుక్కల్లో ఇప్పుడు చాలా ప్రమాదంగా కుక్కలు శరీరం తయారైంది. కుక్కల బాడీ అలా తయారైంది. అందుకు మనిషికి విషంగా మారిపోతుంది కుక్క కాటు. కుక్క కరిచిందంటే చాలు, మనిషి బతకడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. ఇన్నాళ్ళు ఇంజక్షన్ నుంచి ఎలాగో బతికిపోయేవారు. కుక్క కరిచిన వెంటనే ఇంజక్షన్స్ తీసుకుని ఎలాగో బాగైపోయేవారు. ఇప్పుడు అలాగా అవకాశమే లేదు, ప్రాణాలే పోతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ విషయం తెలియచేయాలని నేను అనుకున్నాను, తెలియచేశాను. ఇంకేమైనా మర్చిపోతే తప్పకుండా మీకు మరొక వీడియోలో తెలియచేస్తాను. మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.